అందులో నాణ్యత ప్రమాణాలు తగ్గుతున్నాయా?
హ్మ్.
అదేమంటే తొలి దశ. ఇంతకుముందు కూడా చెప్పింది తొలి దశ అనే కదా, jagan చెప్పింది కూడా తొలి దశ అనే కదా.
అవును. హ్మ్. అవును.
అప్పుడేమని రాసాం మనం?
హ్మ్.
అన్యాయం ఇది, ప్రజలు మోసం చేస్తున్నారన్నాగా.
హ్మ్.
తొలి దశకి అంటే తొలి దశ అంటేనే మోసం అని అప్పుడు రాసాం.
హ్మ్.
ఇప్పుడు తొలి దశ అంటే తప్పులేదంటున్నాం.
హ్మ్.
యాభై ఐదు వేల కోట్లది ముప్పై రెండు వేల కోట్లకి ఎట్ట కడతానంటున్నావు నువ్వు ఇప్పుడు?
హ్మ్.
అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు మోసం జరిగినట్ట, ద్రోహం జరిగినట్ట?
హ్మ్. హ్మ్.
అంటే నాసిరకం కడతారా? కాదు కదా, తొలి దశే కడతావు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే లడ్డూల్లోనైనా ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ఇవ్వాలి అనుకున్నోడికి ఇవ్వచ్చు. వెరీ సింపుల్ ఏంటంటే ఆవు నెయ్యి కొనుగోలు చేసేటటువంటి వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
కేవలం ఆలయాల్లో దీపాలు పెట్టుకునేవాళ్ళు, ఈ ఇలాంటి ఆలయాల్లో లడ్డూలకి ఇట్లాంటి వాటికి పూజా సామాగ్రికి వాడతారు.
హ్మ్. అదే పూజలు ఇళ్ళల్లో పూజలు చేసుకున్న. అవును. అంతే.
మనం రెగ్యులర్గా ఆవు నెయ్యి వాడం, ఎవరు కూడా వాడరు పెద్దగా.
అవును. మనం వాడం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవు నెయ్యి అనేటటువంటి దాన్ని పరిమితంగా వాడతారు కాబట్టి స తయారు చేసేవాళ్ళు కూడా పరిమిత సంఖ్యలోనే ఉన్నారు.
హ్మ్. అది. అవును.
ఆవు పా ఆవుల్ని పెంచేవాళ్ళు కూడా పరిమితంగానే ఉన్నారు.
హ్మ్.
ఎందుకు? మనందరం టీ తాగేది గేదె పాలు.
అంతే. అవును.
ఆవు పాలు కేవలం ఒక్క చిత్తూరు జిల్లాలో మాత్రమే తాగుతారు.
హుహు.
టీ మీకు మీరు శ్రీకాళహస్తి కానీ, కాణిపాకం కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, తిరువ తిరుత్తణి అదే తిరుత్తణి, తిరువళ్ళూరు, మీకు తమిళనాడు అదంతా ఆవు పాలే.
హ్మ్. అటు సైడా? హ్మ్. అంటే ఇంకా తమిళనాడు ఆ! బార్డర్. హుహు. హ్మ్.
మీరు అక్కడ టీ చూస్తే ఇక్కడికక్కడ కంప్లీట్ తేడా ఉంటుంది.
తేడా ఉంటది. హ్మ్.
ఇక్కడ టీ తాగిన వాళ్ళం అక్కడికి వెళ్ళినప్పుడు కంప్లీట్ తేడా ఏంటంటే ఆవు పాల టీ అక్కడ అక్కడ ఒక్కచోటే ఆవు పాలు వాడతారు.
హుహు. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
తమిళనాడులో ఆవు పాలు వాడతారు.